No words Amigos, నిజంగా అవుట్ ఆఫ్ the world, చాలా చాలా బాగుంది. ఆ అన్న పాపం జారిపోయి కింద పడిపోయాడు, ఆ అన్న పడిపోయాడు, ఆ అన్న ఫోన్ కూడా పడిపోయింది. చూస్తున్నారు కదా, ఫోన్ మిస్సింగ్ అమిగోస్. భయంకరమైన స్లిప్పరీ, కాలు జారితే కింద పడిపోతాం. ఫోన్లు గీళ్ళు కూడా జాగ్రత్తగా పెట్టుకోవాలి. మనకి నేరుగా ఎదురుగా ఫ్లైఓవర్ కనిపిస్తున్నా ఒకటే, ఆ ఫ్లైఓవర్ నుంచి లెఫ్ట్కి వెళ్తేనే రాయగడ్డు. అరౌండ్ ఒక నూట ఇరవై కిలోమీటర్లు అయితే వస్తూ ఉంది. మనం ఇప్పుడు పైకి వెళ్ళిపోయి లిఫ్ట్ అయితే ట్రై చేద్దాము. ఇంకేడ ఉంటుంది బండి. ఇంకా నేను ఇంకా బస్ దిగడమే స్టేషన్ ఉంటుంది అనుకున్నా, బస్ దిగంగానే కాదా మీకు, బస్ దిగిన తర్వాత పోతా ఉన్న స్టేషన్ ఎదురంటే ముందర ముందర అంటున్నారు. అప్ప ఇది జరిగే పని కాదని చెప్పి ఇంకా ఆటో ఎక్కేసా. ఇంకా నమస్తే అమిగోస్, నా పేరు Dayan, welcome to the channel My Safarnama. My Safarnama అంటే కేవలం నా ప్రయాణమే కాదు, చూస్తున్న మీ ప్రయాణం కూడా. అమిగోస్, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి అమిగోస్. Thank you Amigos. నా పేరు దయా, నేను ఒక ఫుల్ టైం ట్రావెలర్ అమిగోస్. ఎప్పుడు తిరుగుతానే ఉంటా, ఇంకేం పనే లేదు ఇంకా అసలు. ఎవరైనా ట్రావెలింగ్ వీడియోస్ ఇంట్రెస్టింగ్గా ఉంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you.